అయితే ఈయన వేరే ఆనవాళ్ళన్నీ తీసేయలేడు. ఎందుకంటే రోడ్డు మీదకి పోయిండు అనుకోండి రేవంత్ రెడ్డి, ఏ కేసీఆర్ ఆనవాళ్ళు కనబడొద్దని రోడ్డు మీదకి పోయిండు అనుకో, రోడ్డుకు అటు ఇటు ఏం కనబడతాయి? పచ్చని చెట్లు కనబడతాయి. ఆ పచ్చని చెట్లను చూస్తే హరితహార వ్యాధికి వస్తుంది. ఏదైనా ఊరికి పోయిండు అనుకో, రైతు వేదిక కనబడుతుంది, ఇంకేదో కాలువ కనబడుతుంది, కాలువల నీళ్లు కనబడతాయి, వెలుగుతున్న కరెంటు బల్బు కనబడుతుంది. ఏది చూసినా కేసీఆర్ యాదికి వస్తాడు. కేసీఆర్ యాదికి రావద్దని కొన్ని పనులు మాత్రం చేస్తున్నాడు ఆయన. మొన్న ఒక పిల్లాడు వచ్చి నా దగ్గరకు వచ్చి అడిగిండు, అన్న అన్న మరి ఏం సంగతే, మనం పెట్టిన పథకాలన్నీ ఉంటాయా అన్నాడు. అంటే నేను చెప్పిన, పొద్దున్నే వింటాం కదా గుళ్ళల్లా, ఏ రేవంత్ రెడ్డి చేయంగా, రైతు బంధు గోవిందా, రైతు బీమా గోవిందా, దళిత బంధు సుత గోవిందా, బీసీ బంధు గోవిందా, గోవిందా అని గోవిందా, కాంగ్రెస్ వస్తే గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ వస్తే గోవిందా, పథకాలన్నీ గోవిందా, ప్రజలకు మేలు గోవిందా, పథకాలన్నీ గోవిందా, ప్రజలకు మేలు గోవిందా, Kalyana Lakshmi Shaadi Mubarak K C R kit
Govinda, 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 Govinda,
nutrition kit Govinda అని గోవిందా, కాంగ్రెస్ అంటేనే గోవిందా, కాంగ్రెస్ అంటేనే గోవిందా, ఇక నిండా మునుగుడే గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటేనే గోవిందా,
గోవింద హరి గోవింద,
కాంగ్రెస్
గోవింద.
పింఛను వెంచుడు పింఛను వెంచుడు రైతు బంధు వెంచుడు పింఛను వెంచుడు రైతు బంధు వెంచుడు గోవిందా, గోవిందా అని గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా, గోవిందా అని గోవిందా, కాంగ్రెస్ అంటేనే గోవిందా,
గోవింద, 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 గోవింద హరి గోవింద, కాంగ్రెస్ అంటే గోవింద, గోవింద హరి గోవింద, కాంగ్రెస్ అంటే గోవింద,
అన్ని ముంచుడే గోవింద, అన్ని ముంచుడే గోవిందా, అడిగితే దంచుడే గోవిందా, అన్ని ముంచుడే గోవిందా, అడిగితే దంచుడే గోవిందా, గోవిందా అని గోవిందా, కాంగ్రెస్ అంటేనే గోవిందా,
గోవింద హరి గోవింద, కాంగ్రెస్ అంటే గోవింద, గోవింద హరి గోవింద, కాంగ్రెస్ అంటే గోవింద.
హరితహారము పచ్చని చెట్లు పచ్చని చెట్లు నిధులన్నీ కూడా గోవిందాని గోవిందా గోవిందా హరి గోవింద, కాంగ్రెస్ అంటేనే గోవిందా.
గోవింద, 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 గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా.
మీరనాలి ఇప్పుడు కోరస్, మీరనాలి. రైతు బంధు, రైతు బీమా, Kalyana Lakshmi, nutrition kit, K C R kit, పింఛను వెంచుడు గోవింద అని గోవింద, కాంగ్రెస్ అంటేనే గోవిందా.
గోవిందా, గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటే గోవిందా.
మొదలు మొదలు రాగానే ఏమైంది? కరెంటు గోవింద కొట్టింది. మొదలు మొదలు గోవింద కొట్టించింది. ఇంకా సరే హరీష్ అన్న మాట్లాడతాడు, నేను ఒక్క ముచ్చట చెప్పి హరీష్ అన్నకి ఇడిచి పెడతా. ఎంత అన్యాయం అంటే ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ రెండు పోటీ చేస్తున్నాయి కదా. పాపం ఆ రాహుల్ గాంధీ అనేట ఆయన నేను ప్రధానమంత్రిని అయితా అని కాళ్ళు బొబ్బలెక్కేటట్టు తిరుగుతున్నాడు కదా దేశమంతా జోడో జోడో అనుకుంటూ. ఆయననేమో దేశాన్ని జోడో అనుకుంటే రేవంత్ రెడ్డి పోయి మోడీతోని హమ్ తుమ్సే జోడితే అంటున్నాడు. మన వాళ్ళిద్దరు జోడో యాత్ర వేరే ఉన్నది. బడే భయ్యా చోటే మియా బందామేందిరో, బడే భయ్యా చోటే మియా బందామేందిరో, మోడీ రేవంత్ మధ్యాలున్న మత్లాబేందిరో,
బడే భయ్యా చోటే భయ్యా మందామేందిరో,
మోడీ రేవంత్ మధ్యాలున్న మత్లాబేందిరో, బడే భయ్యా చోటే మియా బందామేందిరో, బందామేందిరో, మోడీ రేవంత్ మధ్యాలున్న బత్లాబేందిరో. అంగీలాగు మార్చినట్టే పార్టీ మార్చే ముఖ్యమంత్రి,
ఇలాగు మార్చేనట్లే పార్టీ మార్చే ముఖ్యమంత్రి,
అంగీలాగు మార్చినట్టే పార్టీ మార్చే ముఖ్యమంత్రి,
ఇలాగు మార్చేనట్టే పార్టీ మార్చే ముఖ్యమంత్రి,
ముందు సూపుతోనే మోడీ ముందు మోకారిల్లినాడు.
చూపుతోనే మోడీ ముందు మోకారిల్లినాడు.
చాలా దూరం చూస్తాడు రేవంత్ రెడ్డి, ముందు ముందు ఏమవుతుందో ఎరకాని ఇప్పుడే మోడీ కాలు మొక్కిండు. మొక్కేం చేసిండు? వాటం చూసి గోడ దుంకే. ఎప్పుడోసారి వాటం చూసి వాటం చూసి గోడ దుంకే, రూటు కూడా చూసుకుండు, రూటు కూడా చూసుకుండు, రూటు కూడా చూసుకుండు.
దుంకే రూటు కూడా
ఓ దిక్కు గుజరాత్లో ఏం లేదనేమో రాహుల్ గాంధీ చెప్తాడు, గుజరాత్ అంటే అక్కడ గుద్ది సంపుడు తప్ప ఏం లేదని చెప్తాడు. గుజరాతు మాడాలా అని రేవంత్ రెడ్డి ఏమంటాడు? తెలంగాణకే గుజరాత్ మాడాలట. గుజరాతు మాడాలా అని డప్పు కొట్టెరో డప్పు కొట్టెరో, మోడీ ఉబ్బి పోయేటట్టు పంపు కొట్టెరో. వండే పియ్యా బందామేందిరో బందామేందిరో, కాకి మోడీ రేవంత్ మధ్యాలున్న మత్లాబేందిరో.
మోడీ రేవంత్ మధ్యాలున్న మతలాబేందిరో, మోడీ రేవంత్ మధ్యాలున్న మతలాబేందిరో.
ఈయన మోడీతో ఇట్లా చేస్తుంటే రాహుల్ గాంధీ పరిస్థితి ఏంది? షాకు తగిలి రాహుల్ గాంధీ షేక్ అయిపోయారో షేక్ అయిపోయారో, బీజేపీతో యుద్ధం పెద్ద జోక్ అయిపోయారో. బడ్డే భయ్యా చోటే మియా బందామేందిరో బందామేందిరో, మోడీ రేవంత్ మధ్యాలున్న మతలాబేందిరో.
బడే భయ్యా చోటా మియా మతలాబేందిరో బందామేందిరో, మోడీ రేవంత్ మధ్యాలున్న మతలాబేందిరో.
కాకి చీకటోలే ఇద్దరు, కాకి చీకటోలే ఇద్దరు కలిసిపోయిరో కలిసిపోయిరో, కాషాయానికి కాంగిరేసు కన్ను గీటెరో. ఇవాళ కాషాయం పోయి కాంగ్రెస్ పోయి కాషాయానికి కన్ను కొడుతున్నది. వీళ్ళ మధ్య ఉన్న ఈ ప్లాన్ లేంది, ఏం చేయబోతున్నారు తెలంగాణను? ఒక్కటే ముచ్చట చెప్పిగా నేను బంద్ చేస్తున్నా. కొత్తగా ఒక ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయితే ఏం చేస్తావయ్యా తెలంగాణకని అడిగితే ఎంత మంచి జవాబు చెప్పాలి. కేసీఆర్ గారు ఎట్లా చెప్పిండ్రు తెలంగాణకు ముఖ్యమంత్రి అయినప్పుడు? నాకు గొప్ప స్వప్నం ఉంది, వ్యవసాయం సంక్షోభంలో ఉంది, కరెంటు సంక్షోభం ఉంది, తాగే నీళ్లు లేవు, ఇవన్నీ తీర్చాలే, దేశంలో తెలంగాణ అగ్రభాగాన ఉండాలే అని ఒక స్వప్నాన్ని ఆవిష్కరించిండు కేసీఆర్. కానీ రేవంత్ రెడ్డి ఏమన్నాడు ఎరికేనా? ఏమయ్యా ముఖ్యమంత్రి అంటే ఏంది అని అంటే, దాని ఏమున్నదే గుంపు మేస్త్రి లెక్క, ఏమని పని వాడు చేస్తాడు, మనం వచ్చేదో మీద మీద చూస్తే అయిపోయా అన్నాడు. ఇదా ఇదా నీ అవగాహన? నువ్వు రాజకీయాల్లోకి రాకుంటే ఏం చేద్దు అంటే రౌడీ షీటర్ అవుతుంటే అంటాడు, రౌడీ షీటర్ అవుతుండేనట. ఇటువంటి ఒక వెకిలి ముఖ్యమంత్రిని, ఒక గుండెల్లో ఆర్తి లేని ముఖ్యమంత్రిని, ఒక ప్రేమ లేని ముఖ్యమంత్రిని, తెలంగాణ పట్ల ఒక కన్విక్షన్ లేని ముఖ్యమంత్రిని, ఒక అభిమానం లేని ముఖ్యమంత్రిని, తెలంగాణ గురించి ఒక స్వప్నం లేని ముఖ్యమంత్రిని తెలంగాణ ఎక్కువ కాలం భరించదు. ఎక్కువ కాలం మీరు వేసుకున్న రంగు నిలవదు. మీరు కేసీఆర్ మీద చేసిన దుష్ప్రచారాలని తొందరలోనే వెలిసిపోవడం ఖాయం.
ఇక్కడ సౌమ్యుడు, మంచోడు, నిగర్వి, అందరితోని కలిసిమెలిసి ఉంటాడు, అయ్యా అప్ప అన్నట్టుంటాడు, అహంకారం లేని మనిషి వెంకట్రామారెడ్డి గారు మెదక్ ఈ పార్లమెంట్ నియోజకవర్గం మీద గులాబీ జెండా ఎగరేస్తాడు. గాలి అనిలన్న జెండా కూడా గాలిలో గులాబీ జెండా రెపరెపలాడుతుంది.